ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు రుణమాఫీకి సంబంధించి మార్గదర్శకాలు అయితే ప్రభుత్వం విడుదల చేయడం జరిగిందనమాట. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్తో షేర్ చేయండి. అయితే మనకు రైతు రుణమాఫీకి మార్గదర్శకాలు విడుదల. తెలంగాణలో రైతు రుణమాఫీకి రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలు విడుదల చేసింది. భూమి ఉన్న ప్రతి కుటుంబానికి రెండు లక్షల వరకు మాఫీ వర్తిస్తుందని వ్యవసాయ శాఖ వెల్లడించింది. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదవ తేదీ వరకు తీసుకున్న రుణాలకు సంబంధించి మాఫీ వర్తిస్తుందని తెలిపింది. ఇందుకోసం రేషన్ కార్డును ప్రభుత్వం ప్రామాణికంగా తీసుకోనుందంటూ కూడా చూ చూసుకోవచ్చు. అయితే కంప్లీట్గా మనకు రేషన్ కార్డును అయితే మెయిన్ అండ్ మస్ట్ ఇంపార్టెంట్గా తీసుకునేటటువంటి ఉద్దేశం అయితే కనిపిస్తుంది. సో మనకు డిసెంబర్ పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది నుంచి డిసెంబర్ పన్నెండు రెండు వేల పద్దెనిమిది నుంచి డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు వరకు సో లోపు తీసుకున్న వాళ్ళకు మాఫీ రెండు లక్షలు అంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. సో ఇది మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్ అనమాట. మరొక అప్డేట్ చూసుకుంటే, సో రెండు లక్షల రుణమాఫీకి వీరికి వర్తించదు. అంటే మనకు రీషెడ్యూల్ చేసిన రుణాలకు రెండు లక్షల రుణమాఫీ వర్తించదని ప్రభుత్వం అయితే వెల్లడించింది. వాణిజ్య బ్యాంకులు, ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు, అలాగే పిఏసిఎస్ నుంచి తీసుకున్న రుణాలే మాత్రమే మాఫీ అవుతాయంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు. ఎస్హెచ్జి, జేఎల్జి, ఆర్ఎంజి, ఎల్ఈసిఎస్ రుణాలకు వర్తించదని తెలిపింది. రుణమాఫీపై మనకు రైతుల సందేహాలు తీర్చడానికి ప్రత్యేక విభాగం ఏర్పాటు చేయనుంది. రైతుల సమస్యలను ముప్పై రోజుల్లో పరిష్కరించాలని వ్యవసాయ శాఖను కూడా ప్రభుత్వం ఆదేశించిందంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు. కంప్లీట్గా మనకైతే సో వీరికి వర్తించిందంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. గ్రామీణ వాణిజ్య బ్యాంకులు తీసుకున్న వారికి తప్ప, సో ఇక్కడ మనకి ఇచ్చినటువంటి ఈ బ్యాంకులలో తీసుకున్న వారికి వర్తించదంటూ కూడా ఇక్కడ చెప్పడం జరిగింది క్లియర్గా మనకు. సో రీషెడ్యూల్ చేసినటువంటి వారికి కూడా అయితే మనకు సో తీసుకొని మళ్ళీ రెన్యువల్ చేసి మళ్ళీ తీసుకున్న వాళ్ళకు సో వర్తించదంటూ కూడా ఇక్కడ దీని యొక్క మీనింగ్ అంటూ నేనైతే అనుకుంటున్నాను. రీషెడ్యూల్ చేసిన రుణాలకు కూడా సో రెండు లక్షలు రుణమాఫీ వర్తించదని ప్రభుత్వం వెల్లడించిందంటూ కూడా చూసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇంకా మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching this video. జై హింద్.